సభ మూలకంగా వారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని కమిటీ వారందరికీ కూడా. ఇటు పక్క ఎవరు వచ్చినా కూడా కరెంటు వేయండి సార్. ఏమన్నా మా లైవ్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మట్టల చంద్రబాబు రెడ్డి గారు. అన్నా, మీరు ఫోటోలు తీసుకునే వాళ్ళు కూడా ఒకసారి కంటే బాగుంటుంది. నేను పోతే మీ అమ్మాయి వస్తుంటారు. మగధీర గిత్త, దుబ్బన్న గిత్త జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపురమాకిన్య సిరివెల్ల మండలం, కడప జిల్లా, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్ వీడియో లైవ్ ఇస్తుంటే మీకింత పిచ్చేది. లైవ్ ఇస్తున్నారు చూడండి. మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట. క్లాస్ వన్ రైల్వే కన్స్ట్రక్టర్ గారు మంచూరి సూర్యనారాయణ రెడ్డి గారి కట్ట. మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట. ఇంకా తీయాల కట్ట బయటికి రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి. ఇప్పుడు ఒకసారి చెప్పమంటారా? వాళ్ళే కేకలు రారా? చెప్పాలా?
పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అవకాశం మరి ఏడు కట్టలైన అవకాశమే, ఐదు కట్టలైన అవకాశమే. కేక! ఆ, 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 ఆ. అట్లుంటది మరి. కేకలేయాల మిత్రమా? ఆ, ఆ, ఆ. అన్నా ఎక్కడో ఎక్కడ ఏ బాబు, మీరు బయట పోండి. అన్నా ఎక్కడో ఎక్కడ నిలబడిపోయినా తిరగద్దు. వాళ్ళు ఎద్దులో చూసుకుంటారు, మీరు పక్కవాడి. ఓ, ఎన్నికలో? మరి చెప్పినప్పుడు వినాలా, వెనకాలంటే బాగుంటది. చెవ్వ కేక! ఆహా, ఆ. కట్టాల ఛార్జింగ్ మాట్లాడాల చంద్రబాబు నాయుడు గారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపర్ గుంపురబాంది వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఇరవై నిమిషాల సమయం, డెబ్బై ఏడు రూపాయల కట్ట కట్ట కట్ట. అబ్బో! ఆ, ఆ.
ఇది నడుస్తుంది, అది బాగా నడుస్తుంది.
చెవ్వు కేక! సైడ్ సైడ్ పోవాలి, మధ్యలో తిరగద్దు చెప్తున్నా. చివరి సెకండ్ వరకు పోవాలని తినాలా? అలా నువ్వు ముందు వెళ్ళిపోనా? ఆ, ఆ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, మరి అవకాశం ఉంటది.
ఇలా వీళ్ళు అంటే అడ్డం వస్తారు.
గౌరవనీయులు గాజులపల్లి వెంకటరమణారెడ్డి గారు రెడ్డి మిత్రమా, సమయము లేదు మిత్రమా. నేను స్కోర్ చెప్తా కరెక్ట్. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమాన్ తిన్న వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. దానికి సులుకుతుంది మధ్యాహ్నం అంతా హీట్ అయింది, లాక్కుంటుంది, కూల్ అయింది.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమాన్ వారి జత కన్నా ఈ జత ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా. మొదటి బహుమతి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట.
కేక ఉబ్బుతుంటే అబ్బో.
ఓ ఒరే పక్కరారినా.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత తొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు. అనగా ఆరవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి. నా జనరేటర్ అర్థం నీళ్ళు ఈ పది నిమిషాలు ఆగండి, మీరు ఆఫ్ చేయకండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాట్లాల చంద్రబాబు రెడ్డి గారి జత పోటీలో ఉన్నాయి. కేక బాహుబలి కట్టప్ప బల్లాల దేవా ఆషామాషి గారు మరి కెవ్వ కేక వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు. తగ్గేదేనడినవా దుక్కు రేగ్గొట్టేదే అట్టుంటది మరి. రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్. నా ఇప్పుడు ఈ పక్క వాడి టైం ఉంది వాళ్ళు తోచకండి, మీరు ఎనికి పోండి, ఏమనుకోవద్దు. కెవ్వు కేక వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొందరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్రమాందినే సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అబ్బో, రౌండ్ రౌండ్ కౌంటింగ్. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. ఈ జత అయిపోయిన వెంటనే బహుమతులు సాధించిన వారు, బహుమతుల దాతలందరూ కూడా స్టేజీ ప్రాంగణం దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేక ఆ, ఆ! ఎవ్వో కేక ఆ! కలక్కపోడి రేగుతందుకో. ఆహా!
లైవ్ కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఏదైనా కార్యక్రమం ఈ వేళ రాలేని వారు, దూర ప్రాంతాల్లో ఉన్నవారు యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్ రేసింగ్ క్లబ్ ఉంది. ఈ జత అయిపోయిన వెంటనే బహుమతుల ప్రదానం కూడా రెడీగా ఉన్నారని కమిటీ వారు తెలియజేశారు. బహుమతులు సాధించిన వారు, బహుమతుల దాతలు రెడీగా అక్కడ స్టేజ్ దగ్గర ఉంటే అందజేస్తాం బహుమతులు కూడా. స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమాంజిన వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ జత పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఈ జత పదమూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కానీ అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే అటు నంద్యాల నుండి ఇటు కడప జిల్లా ట్రాన్స్ఫర్ అవుతుంది. కట్ట డెబ్బై వేల రూపాయల కట్ట. ఇప్పుడైతే క్లాస్ వన్ రైల్వే కాంట్రాక్టర్ గారైనటువంటి గౌరవ సూర్యనారాయణ రెడ్డి గారి డెబ్బై వేల నూట పదహారు రూపాయల కట్ట నంద్యాలలో ఉంది. అది ట్రాన్స్ఫర్ కావాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మళ్ళీ కడప జిల్లా ట్రాన్స్ఫర్ ఉంది. కట్ట అవకాశం అయితే ఉంది.
తెలియదన్నా నాకు. Thanks అన్న బీవీఆర్.
బాబు, సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
నాలుగు కట్టలేనా? నాలుగా?
కేక!
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమంది శివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఏనా
కానీ అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, క్లాస్ వన్ రైల్వే కాంట్రాక్టర్ గారి డెబ్బై వేల రూపాయల కట్ట కడప జిల్లా ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఏం మళ్ళీ
ఇంక ఇచ్చేదే వెనకమ్మడి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు.
చూస్తా చూస్తానన్నా భాస్కర్ రెడ్డి అన్న.
ఆయన
పత్తిపాడు వెళ్దాం అనుకుంటాను, చూస్తాను ఆ రోజుకి.
అవకాశం ఉన్నది. ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి అరవై తొమ్మిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగాలి. జనాలు వస్తున్నారు చూడు. ఓ బయటికి బయటికి. బయటికి. కెవ్వు కేక. కెవ్వు హా. అక్కడ వాళ్ళు అక్కడ ఉండండి, బాగుండండి, దూరం ఉండండి. అవకాశం వాళ్ళు తోలుకోవాలి, మీరు దూరంగా ఉండాలి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. బయటికి ఆ పత్తాయి ఏం కొనండి, బయటికి పోని చెప్తున్నా, ఏం బాగుందో మీకు కాంపిటీషన్ దూరంగా ఉండాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో అరవై తొమ్మిది అడుగుల పదంగులాలు. అలా కర్ర కర్ర సున్నమోస నడవేడు సున్నమోస వచ్చి కర్ర కర్ర తీసుకో. సమయం మీకు మార్తాల చంద్రబాబు రెడ్డి గారు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. ఒకవేళ అక్కడ ఉండండి, దూరం ఉంటే సరిపోయి బాగుండే చెప్తున్నా. దూరం ఉండండి, బాగుండే చెప్తున్నా. వాళ్ళకి టైం ఉంది, వాళ్ళు చూసుకుంటారు, మీరు రావద్దు. అరవై తొమ్మిది అడుగుల పదంగులాలు. ఓకే రైట్. ప్రస్తుతానికి ప్రస్తుతం బహుమతి మొదటి బహుమతి చేసుకున్నాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. సమయం ఇంకా ఉంది. మీరు సైడ్ ఉన్నాయా రావద్దు వెనకమని, అది మర్యాద కాదు. వాళ్ళు తోలుకున్నారు, మీరు పక్కకి వెళ్ళిపోండి. మొదటి బహుమతిని సాధించాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది ఇంకా. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది ఇంకా. పదకొండవ రౌండ్ ఏనా? ఓకే, వాళ్ళు ఇంకా ముప్పై సెకండ్ల సమయం ఉన్నది.